దేవర సెట్లో Pushparaj. Icon star Allu Arjun creative director Sukumar కాంబినేషన్లో తెరకెక్కిస్తున్న మూవీ పుష్ప 2. ఈ సినిమాపై అంచనాలు అంతకంతకు పెరిగిపోతున్నాయి. ఈ సినిమాకు సంబంధించి షాకింగ్ అప్డేట్ సోషల్ మీడియా వేదిక ద్వారా వైరల్ అవుతుండగా ఆ అప్డేట్స్ ఇప్పుడు హాట్ టాపిక్గా మారుతున్నాయి. పుష్ప the rise సినిమాతో ఎంపీగా కనిపించిన రావు రమేష్ సీక్వెల్లో ముఖ్యమంత్రిగా కనిపిస్తున్నారని తెలుస్తుంది. ఆయనకు సంబంధించిన కీలక సన్నివేశాలను సుకుమార్ షూట్ చేస్తున్నట్లు సమాచారం అందుతుంది. యాంగటిలో రష్మిక స్వామిని దర్శించుకునే సీన్ను తాజాగా షూట్ చేశారని బోగాట. దేవర కోసం క్రియేట్ చేసిన అండర్ వాటర్ సెట్లోనూ పుష్ప 2 యాక్షన్ సీక్వెన్స్ జరగనుందని, ఈ యాక్షన్ సీక్వెన్స్లో రక్తం ఏరులై పారుతుందని, ఈ యాక్షన్ సీక్వెన్స్ సినిమాకు హైలైట్గా నిలవనుందని తెలుస్తుంది. ఈ సీన్స్తో పాటు గంగమ్మ జాతర సన్నివేశాలు సినిమాకు హైలైట్గా నిలిచేలా ఉంటాయని సమాచారం అందుతుంది. ఈ సినిమాలో అండర్ వాటర్ సెట్లో షూటింగ్ చేసిన యాక్షన్ సీక్వెన్స్ వేరే లెవెల్లో అని నెటిజన్లు కామెంట్లు వ్యక్తపరుస్తున్నారు. పుష్ప the rule ప్రతి సీన్ స్పెషల్గా లావిష్గా ఉండేలా సుకుమార్ ప్లాన్ చేస్తున్నారని, బన్నీ కోరుకున్న మరో పాన్ ఇండియా హిట్ ఈ సినిమాతో సొంతమవుతుందని ఫ్యాన్స్ భావిస్తున్నారు. ఈ సినిమాతో బన్నీ ఖాతాలో హ్యాట్రిక్ చేరబోతుందన్నట్టు అభిమానులు అభిప్రాయపడుతున్నారు. వీలైనంత వేగంగా ఈ సినిమాను షూటింగ్ పూర్తి అయ్యేలా మేకర్స్ ప్లాన్ చేస్తూనే ఉంటున్నారు. పుష్ప the rule సినిమాకి సంబంధించి త్వరలో అధికారికంగా మరిన్ని అప్డేట్స్ రానున్నాయి. ఈ సినిమా నుంచి ఫస్ట్ సింగిల్ త్వరలో రిలీజ్ కాబోతుంది. బన్నీ పుట్టినరోజు ఫ్యాన్స్కి కిక్కిచ్చేలా అదిరిపోయే అప్డేట్స్ ఇస్తున్నారని, పుష్ప the rule కోసం బన్నీ ఎంతగానో కష్టపడుతున్నారని మనం అందరం చూస్తూనే ఉన్నాం. ప్రస్తుతం బన్నీ పుట్టినరోజు సందర్భంగా ఏప్రిల్ 8వ రోజున ఈ సినిమాకు సంబంధించి ట్రైలర్ లేదా గ్లిమ్స్ను విడుదల చేయబోతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. మరో విషయం ఏంటంటే బన్నీ తన విషయంలో, యాక్టింగ్ విషయంలో ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా సినిమాకి ఎంత లెవెల్లో ఇవ్వాలో అంత లెవెల్లో తన అవుట్పుట్స్ని ఇస్తున్నారట. ఈ సినిమా నుంచి బన్నీ బర్త్డే రోజు సాంగ్ లేదా గ్లిమ్స్ను విడుదల చేయబోతున్నట్లు మేకర్స్ ఒక హింట్ అయితే ఇస్తున్నారు.